కక్ష సాధింపు రాజకీయాలు తగవు. ప్రత్తిపాడు బెహరా రాజేశ్వరి దొరబాబు స్వగృహంలో మీడియా సమావేశంలో మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే వరుపుల సుబ్బారావు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మాజీ ZPTC బెహరా రాజరాజేశ్వరి ఇంటిపై టీడీపీ శ్రేణులు దాడి చేయడం బాధాకరమని వరుపుల సుబ్బారావు ఖండించారు. గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశానని, ఎప్పుడు ఇలాంటి దాడులు జరగలేదు. టీడీపీ అధికారంలో ఉండి ఇలాంటి దాడులు చేయడం సరికాదని మాజీ ఎమ్మెల్యే వరుపుల సుబ్బారావు అన్నారు.
Okay sir. మరి ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో గతంలో ఆరుగురు శాసనసభ్యులు పనిచేశారు. రెండు పర్యాయాలు నేను పనిచేశాను శాసనసభ్యుడిగా. ఇటువంటి దుశ్చర్య విధానం కానీ ఇంటి మీదకి వెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి అందరినీ కూడా భయభ్రాంతులు చేసే కార్యక్రమం కూడా ఎంతవరకు కూడా ఎప్పుడు కూడా జరిగిన సందర్భం కూడా ఈవేళ ప్రతిభ నియోజకవర్గంలో జరిగే విధానం జరుగుతుంది. గతంలో ఆరో తారీఖున ZPTC గారి ఇంటికి వెళ్ళి చాలా భయభ్రాంతులు చేసి బయటకు వస్తే చంపేస్తామని చెప్పేసి చాలా దుర్భాషలాడి వెళ్ళే సందర్భం జరిగింది. అదే రీతిలో మరలా ఈవేళ వాళ్ళ ఇంటి దగ్గర పాత ఇంటి దగ్గర ఉంటే ఇంటికి కూడా వచ్చి మళ్ళీ కోడిగుడ్లు బాంబులు వేసి కూడా చాలా భయభ్రాంతులు చేసే సందర్భంగా ఈవేళ వాళ్ళందరూ కూడా ప్రవర్తన ఏమని ప్రవర్తున్నారు. అంటే అధికారంలో ఉంటే మాత్రం ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి ఎప్పుడు జరగలేదు. కానీ ఈవేళ నియోజకవర్గంలో ఎక్కడ చూసినప్పుడు కూడా మొన్న జరిగినటువంటి విధానం వజ్రకూటంలో జరిగింది. అదే విధానంలో కూడా పల్లం సావరంలో కూడా వారి ఇంటి మీదకి వెళ్ళి కొండబాబు ఇంటి మీదకి వెళ్ళి కూడా ఎంత దౌర్జన్యం చేసిన సందర్భం కూడా ఈవేళ అందరూ కూడా గమనించే సందర్భం జరుగుతుంది. గతంలో ఎప్పుడు కూడా లేని విధానంలో ప్రతిభ నియోజకవర్గంలో చాలా విధానంలో కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులండి, కార్యకర్తలండి, మరి ఎవరు ప్రోత్సాహంతో ఈ కార్యక్రమానికి వారు ముందుంటున్నారో కూడా ఎవరికి అర్థం కాని సందర్భంగా కూడా ఈవేళ అక్కడ ఉన్న కార్యకర్తలు కూడా పనిచేసే సందర్భం జరుగుతుంది. దయచేసి మరి ఈవేళ పోలీసు వారు కూడా చాలా చక్కగా కూడా ఇది ఈవేళ కేసులు కూడా రిజిస్టర్ చేయడం చెప్పిన సందర్భం కూడా జరిగింది. ఒక్క విషయం కూడా మనం చేస్తున్నా, ఈవేళ కేసులు కూడా రిజిస్టర్ చేసే విధానమే కాకుండా ముద్దాయిలు కూడా ఇంతవరకు కూడా మరి వారి కస్టడీ కూడా తీసుకురాని సందర్భం కూడా జరిగింది. కాబట్టి దయచేసి ముద్దాయిని కూడా తప్పకుండా మీరు స్టేషన్కి పిలిపించి వాళ్ళని కూడా తగిన విధానంలో కూడా మీ లా అండ్ ఆర్డర్ విధానంలో కూడా వాళ్ళకి తగిన విధానం కూడా చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదే విధంగా కూడా ఈవేళ జరిగినటువంటి సందర్భం ఒక లాయర్గా కూడా ఉన్నటువంటి వ్యక్తి ఇంట్లో ఉంటే మరి ఆమె మీద కూడా చాలా దౌర్జన్యకారం చేసిన సందర్భం కూడా విధానం జరిగింది. దీని మీద కూడా నిజంగా కూడా మరి లాయర్స్ అసోసియేషన్ అందరూ కూడా చాలా కూడా చాలా స్వస్తి పలకాలి. భవిష్యత్తులో కూడా ఎక్కడా కూడా ఎటువంటి పరిస్థితి జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో కూడా వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి రేపు జరగబోయే విధానంలో కూడా తప్పకుండా మా వంతు మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి చెప్పిన సందర్భం జరిగిందని చెప్పి కూడా తెలిసింది. చాలా సంతోషం. ఈ విధంగా కూడా లాయర్ అందరూ కూడా ముందుకు వచ్చిన సందర్భంగా కూడా వాళ్ళందరినీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎప్పటికన్నా సరే కానీ ఈవేళ పోలీస్ వ్యవస్థ ఉన్నటువంటి నాయకులు కానీ దయచేసి ఇటువంటి విషయానికి ఇటువంటి దౌర్జన్యకాండ కూడా పునరావృతం కాకుండా తప్పకుండా మీరు ప్రయత్నం చేయాలని చెప్పేసి మనం చేస్తున్నా. దయచేసి మీకే కాదు, మాకు ఉన్నాయి చేతులు, మాకు కాళ్ళు ఉన్నాయి, మాకు ధైర్యం ఉంది, మాకు జ్వరం ఉంది. అయినప్పుడు కూడా ఇంతవరకు కూడా ఇప్పుడు జరిగిన విధానం కూడా వేళ నియోజకవర్గంలో జరిగిన విధానం కూడా చాలా మేమందరూ కూడా ప్రశాంతంగా వాతావరణం ప్రయత్నం చేస్తున్నాం. మా నాయకుడనండి, మా కార్యకర్తలు అందరూ కూడా మీరు ఎవరు కూడా తొందరపడొద్దు, ఎవరు ఏ విధంగానూ కూడా ఎటువంటి విధానం కూడా మీరు ముందుకెళ్ళొద్దని చెప్పేసి చాలా మేము అందరినీ కూడా మరి ఏమైనా చెప్పే సందర్భం జరుగుతుంది.
ఎవరు కూడా అండి వాళ్ళు మమ్మల్ని చాలా భయభ్రాంతులకు గురి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఏం జరిగినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మండలంలో మండల వ్యాప్తంగా ఇక్కడ అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా సైనికుల్లో ప్రతి ఒక్కరు కూడా నిలబడినందుకు చాలా ధన్యవాదాలు మీ అందరూ కూడా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ కూడా. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విచ్ఛిన్నం చేయడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయభ్రాంతులకు గురి చేయడానికి, కార్యకర్తలు భయభ్రాంతులకు గురి చేయడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. కానీ ఏ కార్యకర్త కూడా ఎవరు దిట్టడం లేదు. కానీ రానున్న రోజుల్లో ఇంకా పటిష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట ఉండి వరుపుల సుబ్బారావు నాయకత్వంలో, అనంతబాబు గారి నాయకత్వంలో మేము ఇక్కడ అందరం కూడా ప్రతి ఒక్కరూ కూడా అందరూ ఎటువంటి భయాందోళనకు ఎవరు గురి కాకుండా నాతో పాటు అందరూ కూడా మేము మేము ప్రజా ప్రజల సమస్యల మీద కానీ దేని మీద కానీ ప్రతి దానికి కూడా మేము స్పందించి ముందుకు రావడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరుగుతుందని చెప్పేసి, మీరు ఎంత తొక్కేసినా, ఎంత తొక్కడానికి మనం ప్రయత్నించి ఎంత దౌర్జన్యం చేసినా సరే మాత్రం ఇక్కడ ఏ కార్యకర్త భయపడే రీతిలో ఇక్కడ లేరు. కానీ నన్ను మాత్రం చాలా దారుణంగా టార్గెట్ చేస్తున్నారు. వేరే నేను మూడు సార్లు ఇక్కడ మండల కన్వీనర్ చేయను ప్రత్తిపాడు మండలానికి. త్రీ టైమ్స్ నేను ఇక్కడ జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఇక్కడ హెడ్ క్వార్టర్లో నన్ను ప్రతి విషయంలో చాలా దారుణంగా టార్గెట్ చేస్తున్నారు. ఫోన్ కాల్స్ వస్తున్నాయి, ఫోన్ కాల్స్ రికార్డింగ్లు ఉన్నాయి. చాలా మంది ఫోన్ కాల్ చేసి నేను చంపేస్తాం, నెల తిరగకుండా నేను పూర్తి చేస్తాం, చంపేస్తాం, ఈ వ్యక్తులందరూ కూడా ప్రాణహాని ఉందని చెప్పేసి చాలా చేస్తున్నారు. చేయండి, ఒకవేళ నేను ప్రాణాన్ని నేను ఏమైనా అయిపోతే నా బిడ్డ ఉన్నారు, లేకపోతే ఇక్కడ కార్యకర్తలు అందరూ ఉన్నారు, అందరూ కూడా ఇక్కడ కార్యకర్తలు నా తమ్ముళ్ళు, నా సోదరులు అటు ఎవరు కూడా భయపడద్దు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెపరెపలాడాలి. ఈ జెండా ఈ జెండాను ఎప్పుడు ఎవరు వదల వదలడానికి సిద్ధంగా లేరు. ఈ జెండా పట్టుకుని ప్రజల మధ్య ప్రజల సమస్యల మీద నిరంతరం పోరాటానికి మేము సిద్ధం అని చెప్పేసి మేము కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.